బస్సు డ్రైవర్ నిర్లక్ష్యం వల్లే కర్నూలు జిల్లా బస్సు ప్రమాదం జరిగిందని తెలంగాణ మంత్రి జూపల్లి కృష్ణారావు తెలిపారు. బస్సు ప్రమాద ఘటనా స్థలాన్ని ఆయన అధికారులతో కలిసి పరిశీలించారు. డ్రైవర్లను ఎంచుకునేటప్పుడు జాగ్రత్తలు పాటించాలని ప్రైవేట్ ట్రావెల్స్ యాజమాన్యాలకు సూచించారు. ఇలాంటి ప్రమాదాలు జరిగినప్పుడు డ్రైవర్ల మీద చర్యలు తప్పకుండా తీసుకోవాలని జూపల్లి ఆదేశించారు.
సెలెక్ట్ చేసుకున్నప్పుడు ఆ యొక్క యజమానులు ఆ జాగ్రత్తలు తీసుకోవాలి. ఇటువంటి జరిగినప్పుడు వాళ్ళపైన భారం కూడా మోపాలి. ఖచ్చితంగా జరిగినప్పుడు ఏ ప్రభుత్వాలకు సంబంధించినటువంటి పరిధిలో వస్తాయో వాళ్ళపైన భారం కూడా మోపాలి. ఇటువంటి జరగకుండా భయం కూడా ఉండాలి. రూల్స్ తప్పిదం కాదు.
స్పీడ్ అదంతా.
స్పీడ్ డ్రైవర్ల యొక్క నిర్లక్ష్యం అన్నప్పుడు డ్రైవర్లను సెలెక్ట్ చేసుకున్నప్పుడు ఆ యొక్క యజమానులు ఆ జాగ్రత్తలు తీసుకోవాలి.
మిమ్మల్ని పక్క చేయన్నా, మళ్ళీ ఇక్కడ పెడితే మళ్ళీ నాకు అడ్డం పెడతావు.
ఇటువంటి జరిగినప్పుడు వాళ్ళపైన భారం కూడా మోపాలి. ఖచ్చితంగా జరిగినప్పుడు ఏ ప్రభుత్వాలకు సంబంధించినటువంటి పరిధిలో వస్తాయో వాళ్ళపైన భారం కూడా మోపాలి. ఇటువంటి జరగకుండా భయం కూడా ఉండాలి.